మన హైందవ సాంప్రదాయంలో పంచాంగానికి అమితమైన ప్రాధాన్యం ఉంది. పంచాంగం అనేది వేల సంవత్సరాల సాంస్కృతిక, ఆధ్యాత్మిక, ఖగోళ జ్ఞానాన్ని సంరక్షించే ఒక సంక్లిష్టమైన వ్యవస్థ. ఇది హిందూ సమాజపు ఆధ్యాత్మిక వెన్నెముక అని చెప్పవచ్చు. పండుగల నుంచి సంస్కారాల వరకు విషయం ఏదైనా సరే ప్రతిదానికి మార్గనిర్దేశనం చేస్తుంది. అందుకే ఈ పురాతన సమయ పాలనను ఆధునికతతో కలిపి ప్రపంచంలోనే మొట్టమొదటి పంచాంగ గడియారాన్ని అభివృద్ధి చేశారు. దీని ఆవిష్కర్త శ్రీ హరినాథ్. డిజిటల్ యుగంలో ఇది ఒక విప్లవాత్మకమైన అడుగు అనే చెప్పవచ్చు. సాధారణ గడియారాల మాదిరిగా కాకుండా ఈ ప్రత్యేకమైన గోడ గడియారంలో గ్రెగోరియన్ సమయంతో పాటుగా పంచాంగాన్ని కూడా చూడవచ్చు. ఇందులో ఉండే డయల్స్ పాయింటర్లతో చిత్రీకరించబడి వాస్తవిక గృహ వీక్షణను మనకు కలిగిస్తాయి. గ్రాఫికల్తో పాటుగా డిజిటల్ డిస్ప్లేతో నిర్మించబడిన ఈ గడియారం ఆ సమయంలో ఉండే పంచాంగ అంశాలను దృశ్యమానంగా సూచిస్తుంది. వాటి ద్వారా చంద్రమానం, సౌరమానం, తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం, ముహూర్తం, చంద్రస్థానం, సూర్యస్థానం, ఋతువులు, ఆయనాలు, సంవత్సరం పేరు, శకం, యుగం, సంవత్సరాలు, రాహుకాలం, యమగండకాలం, గుళిక, ఇలా పంచాంగంలో ఉండే అన్ని రకాల అంశాలను ఈ గడియారంలో మనం చూడవచ్చు. అంతేకాదు, ఈ పంచాంగ గడియారం అనేది స్థానం ఆధారంగా నడుస్తుంది. అంటే అది ఉద్దేశించిన ప్రదేశానికి సంబంధించిన అక్షాంశం, రేఖాంశంతో పాటుగా సమయ మండలానికి సంబంధించినదై ఉంటుంది. ఉదాహరణకు మీరు సౌర లేదా చంద్రమాన క్యాలెండర్ను అనుసరిస్తే గడియారం తదనుగుణంగా ఉంటుంది. అంతేకాకుండా ఇంగ్లీష్, హిందీ, కన్నడ, తమిళం, తెలుగు లాంటి భాషలలో ఇది తయారు చేయబడి ఉంది. ఈ పరికరం 5 వాట్స్ ఏసీ అడాప్టర్పై నడుస్తుంది. 8 గంటల బ్యాటరీ బ్యాకప్తో ఉంటుంది. ఇందులో ఉండే ఆటో క్యాలిబ్రేషన్ సిస్టమ్ విద్యుత్ సరఫరా ఆగిపోయినా లేదా విద్యుత్ని ఆపివేసినా కూడా గడియారం తనను తాను ఖచ్చితంగా రీసెట్ చేసుకునేలా చేస్తుంది. ప్రస్తుతం అంతర్నిర్మిత పంచాంగ డేటాబేస్ డిసెంబర్ 31, 2040 వరకు లోడ్ చేయబడి ఉంది. ఈ ఎలక్ట్రానిక్ గోడ గడియారం ప్రతి భారతీయ గృహానికి అందుబాటులో ఉండేలా, అర్థమయ్యేలా, ఆచరణాత్మకంగా మార్చటం ద్వారా పవిత్ర పంచాంగ వ్యవస్థను, వేద క్యాలెండర్ జ్ఞానాన్ని రోజువారీ జీవితంలో అందుబాటులోకి తేవాలనేది వారి లక్ష్యం. సమయపాలనను సనాతన ధర్మ విశ్వ దృష్టితో అనుసంధానించడం ద్వారా ఈ పంచాంగ గడియారం అనేది కేవలం పంచాంగ గంటలు నిమిషాలకు మాత్రమే సాధనం కాదు, పవిత్రమైన జీవనం, ఆధ్యాత్మిక అమరిక, విశ్వ అవగాహనకు మార్గదర్శి.